హలో అండి, ఈరోజు మా జూనియర్స్ మా ముందుకి ఒక కోరిక కోరుకొని వచ్చారు. అదేంటబ్బా అనుకున్నాం, అదే freshers party అంట.
B
ఏడంటే వర్క్ ఉంటాయి నోవే అని చెప్పేసామన్నమాట. మరీ ఇంత క్యూట్గా అడుగుతుంటే కాదనలేకపోయాము. కొంచెం సేపు డిస్కషన్ చేసుకొని ఓకే చెప్పేశాం. అలా ఓకే చెప్పాము, ఎంత ఆనందంగా గంతులేస్తున్నారు. సిఎస్ అలానే మెంబర్స్ కలుసుకొని ఎలా ప్లాన్ చేయాలి, ఎలా ఇంప్లిమెంట్ చేయాలని ప్లాన్ చేసుకున్నాం. మా రిక్వెస్టింగ్ని మా సార్స్తో వెళ్ళి డిస్కషన్ చేసాము. పర్మిషన్ లెటర్లో కూడా సిగ్నేచర్ కంప్లీటెడ్. ఇంకా సార్ పర్మిషన్ ఇస్తే ఇంకా ఆగుతామా? కొన్ని రిస్ట్రిక్షన్స్ కండిషన్స్ అయితే పెట్టారు. ఆ కండిషన్స్ అన్ని మా జూనియర్స్కి అయితే చెప్పేశాము. అలానే వాళ్ళని గ్రాండ్గా welcome చేసుకున్నాం. పర్మిషన్ లెటర్ తీసుకొని మరీ welcome చెప్పామన్నమాట.
welcome
Party 2025-26 celebrate and enjoy every moment.
light
Welcome to Srisaileshwara. మా కాలేజ్లో ఏ ఫంక్షన్ జరిగినా ఇన్విటేషన్ కార్డ్ అనేది ప్రిపేర్ చేసుకుంటాం. ఫ్రెషర్స్ పార్టీకి మేము ఎలా ఇన్విటేషన్ కార్డ్ని ప్రిపేర్ చేసామో చూపిస్తాను చూడండి. ఇదైతే ఇన్విటేషన్ కార్డ్, ఏం ఇక్కడ అలానే టైమింగ్, డేట్.
party
ఇక్కడ కాలేజ్ అడ్మినిస్ట్రేటర్స్ ఉంటారు కదా, వాళ్ళ సిగ్నేచర్స్ అయితే ఈ ట్రీలో. అలానే ఇక్కడ కాలేజ్ని ముందుకి నడిపించుకుంటూ వెళ్తున్న కోఆర్డినేటర్స్, ప్రిన్సిపల్స్, హెడ్ మాస్టర్స్ వీళ్ళ సిగ్నేచర్ అయితే ఇందులో అయితే కలెక్ట్ చేసుకోవాలి. ఈ ఫ్లవర్ బొకేలో అయితే మా బిఎడ్ లెక్చరర్ సిగ్నేచర్స్, ఇక్కడ class teacher, class leaders signatures, ఇవన్నీ సిగ్నేచర్స్ చేయించుకొని మేమైతే ఇన్విటేషన్ కార్డ్ని కంప్లీట్ అయితే ఇక్కడ మా మేడమ్స్ అలానే ఫ్రెండ్స్ చాలా హెల్ప్ చేశారు.
ఇక్కడ చేసేయాలి.
చాలా ఫ్రీగా కూడా ఉంటాం మేము. బిఎడ్ అంటే ఎప్పుడు రాయడం గీయడం కాకుండా ఇలాంటి చిన్న చిన్న ఎంజాయ్మెంట్స్కి మాకు అపురూపంగా దొరుకుతాయి. Welcome to the our college.
పొద్దున్నే లేచి
పాపం బుజ్జి తల్లిలు అయితే ముగ్గు వేయడానికి వచ్చారు. హాస్టలైట్స్ అందరు వచ్చి ముగ్గులైతే వచ్చి వేసారనమాట. పాపం వాళ్ళు వచ్చినంతలో వేశారు. ఇక్కడైతే జూనియర్స్, మా జూనియర్స్ చూడండి ఎంత పొడవు లైన్ ఉందో. వాళ్ళని గ్రాండ్గా welcome చేయడానికి రిబ్బన్ కటింగ్ అన్నమాట.
రిబ్బన్ కటింగ్ చేసి ఫ్లవర్ అలానే పెన్స్ ఇచ్చి welcome
welcome అయితే చెప్పేశాము. బిఎడ్ అంటే any time work work work, seminars, assignments, records ఇవే అన్నమాట మా గోలలు.
ఇలాంటి ఈ ప్రోగ్రామ్ అయితే
ఇలాంటి ఫంక్షన్లో మాత్రమే మేము ఫ్రీగా ఉంటాం. కన్నడలో అయితే జరుగుతుంది. ఎవరికైనా కన్నడ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి.
గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
యాంకరింగ్గా వీళ్ళే చేస్తున్నారనమాట. ఈసారి ఫంక్షన్ స్టార్ట్ చేయాలంటే సాంగ్, ఈ
ತೊರೆದು
ఈ అబ్బాయి అయితే సింగర్
అబ్బాయి అయితే అనమాట ఎದೆ తుంబి ఆడువెను అనే ప్రోగ్రాంలో సింగర్ అనమాట.
ಜೀವಿಸಬಹುದೇ ಹರಿ ನಿನ್ನ ಚರಣಗಳ. ಬರಿದೆ ಮಾತೆ ಕಿನ್ನು ಅರಿತು ಪೇಳುವೆನಯ್ಯ, ಬರಿದೆ ಮಾತೆ ಕಿನ್ನು ಅರಿತು ಹೇಳುವೆನಯ್ಯ, ತೊರೆದು ಜೀವಿಸಬಹುದೇ ಹರಿ ನಿನ್ನ ಚರಣಗಳ.
ఈ అబ్బాయి అయితే స్టేజ్ మీద ఉన్న లెక్చరర్స్ని welcome చేస్తున్నాడు.
ಅಂದ ತಕ್ಷಣ ನೆನಪಾಗುವಂತಹ ತಂದೆ ತಾಯಿ ಗುರುಗಳ ಪಾದಕ್ಕೆ ಮನದಲ್ಲಿ ನಮಸ್ಕರಿಸುತ್ತಾ, ತಂದೆಯ ಸದಾಚಾರ ಮಕ್ಕಳದೆಂಬರು, ಗುರು ಮಾರ್ಗಾಚಾರ ಶಿಷ್ಯನದೆಂಬರು, ಮೇಲುಪಂಕ್ತಿಯ ಕಾಣರು ನೋಡ, ತತ್ವದ ಮೇಲ್ಪಂಕ್ತಿ ಇತ್ತಲೇ ಉಳಿಯಿತ್ತು ಕತ್ತಲೆಯ ಮರೆ, ತತ್ವದ ಹಾದಿಯನ್ನು ಭಕ್ತಿಯ ಭೇದವನ್ನು ಇವರೆತ್ತ ಬಲ್ಲರಯ್ಯ ಗುಹೇಶ್ವರ, ಇವರೆತ್ತ ಬಲ್ಲರಯ್ಯ ಗುಹೇಶ್ವರ ಎಂಬ ಅಲ್ಲಮ ಪ್ರಭುಗಳ ವಚನವನ್ನು ಸ್ವಾಗತ ಮಾಡುತ್ತಾ, ನೀ ಅರಿಯುವುದು ಕೇವಲ ವ್ಯಕ್ತಿ ಪರಿಚಯವಲ್ಲ, ವ್ಯಕ್ತಿತ್ವಗಳ ಪರಿಚಯ. ವ್ಯಕ್ತಿತ್ವ ಅರಿತ ಮೇಲೆ ಅವರ ಗುಣಗಳನ್ನು ನೀ ಮಾಡಿಕೊಳ್ಳಲೇಬೇಕು ಅನ್ವಯ. ನೀ ತುಂಬಿಕೋ ಅವರ ಗುಣಗಳ, ಬೆಳೆಸಿಕೋ ಕೊಂಡು ಹಲವಾರು ವಿಶೇಷಗಳಿಂದ ಕೂಡಿರುವಂತಹ ಶ್ರೀಯುತ ಡಾಕ್ಟರ್ ಎಚ್ ತಿಪ್ಪೇಸ್ವಾಮಿ ಸರ್, ಸಹಾಯಕ ಪ್ರಾಧ್ಯಾಪಕರು ಹಾಗೂ ನಿರ್ದೇಶಕರು, ಕಾಲೇಜು ಅಭಿವೃದ್ಧಿ ಮಂಡಳಿ, VSKU Ballari. ದ್ವಿತೀಯ ವರ್ಷದ ಪ್ರಶಿಕ್ಷಣಾರ್ಥಿಯಾದ ಮೈಬೂ ಸಾಬ್ ಇವರು ಹೂಗುಚ್ಛ ನೀಡುವುದರ ಮೂಲಕ ಹೃದಯ ತುಂಬಿ ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಸ್ವಾಗತಿಸಬೇಕಾಗಿ ವೇದಿಕೆಯ ಪರವಾಗಿ ನಮ್ಮ
ఈసారి మా ఫంక్షన్కి చీఫ్ గెస్ట్ వాళ్ళకి బొకే ఇస్తూ welcome అయితే చెప్పేశాము. మా కాలేజ్ని కట్టించిన మహానుభావుడు. ఫెంటాస్టిక్ లీడర్ పర్ఫార్మెన్స్ ఈసారిలో అయితే చాలా బాగా కనిపిస్తుంది.
ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಸ್ವಾಗತಿಸಬೇಕಾಗಿ ಕೇಳಿಕೊಳ್ತೇನೆ.
He was the మా కాలేజ్ ప్రిన్సిపల్, మా కాలేజ్ లెక్చరర్స్ అన్నమాట. ఇలా మా కాలేజ్ లెక్చరర్స్ని ఒక్కొక్కరిగా వెళ్ళి welcome అయితే చెప్పేశాము. బెస్ట్ మూమెంట్ అని చెప్పొచ్చు. చాలా ఈజీగా చాలా మంచిగా అయితే అయిపోయిందనమాట ప్రోగ్రాము. మా గోల్డెన్ హార్టెడ్ సార్స్ని అయితే welcome అయితే చేసేసాము.
ಇನ್ನು ಮುಂದಿನ ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕಾಗಿ ನನ್ನ ಸಹಪಾಠಿಗಳಿಗೆ ಬಿಟ್ಟುಕೊಡಬೇಕಾಗಿ ಇಚ್ಛಿಸುತ್ತೇನೆ.
ఇంకా మా సార్సి ప్రాస్తావిక నుడిలో మా కాలేజ్ గురించి ఇంట్రడక్షన్ చెప్పిన తర్వాత చెట్టుకి నీళ్ళు పోయడం ముఖాంతంగా ప్రోగ్రామ్ని అయితే స్టార్ట్ చేసేసాము.
ಒಂದು ಹೆಮ್ಮೆ ನಮಗಿದೆ. ಹಾಗಾಗಿ ಇಲ್ಲಿ ಕೂಡ ಅನುಭವವುಳ್ಳ ఇంకా.
ఇంకా స్టూడెంట్స్ ఒపీనియన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి.
ಏನ್ ಕೆಲಸ ಮಾಡ್ತಿದ್ದಿಲ್ಲ, ನನ್ನ ಮಗ ಅದೇ ಕೆಲಸ ಮಾಡ್ಬೇಕಂತ ನಮ್ಮ ತಂದೆ ತಾಯಿಗಳದ್ದು ಆಸೆ. ನಾನು ಅವರ ಆಸೆ ವಿರೋಧ ಮಾಡಿನೇ ನಾನು MSc ಮಾಡಕ್ ಹೋಗಿದ್ದೆ. ಡಿಗ್ರಿ ಆದ ತಕ್ಷಣ ಫಾರೆನ್ಸಿಕ್ ಸೈನ್ಸ್ ಮಾಡಕ್ ಹೋಗಿದ್ದೆ ನಾನು. ಇಲ್ಲ, ನಾನು ಪೊಲೀಸ್ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ಇನ್ವೆಸ್ಟಿಗೇಷನ್ ಆಫೀಸರ್ ಆಗ್ಬೇಕಂತ ನನ್ನ ಆಸೆ. ನಾ ಆಸೆಗೋಸ್ಕರ ನಾನು MSc ಮಾಡಕ್ ಹೋಗಿ ಇದಕ್ಕೆ ಅವರು ನನಗೋಸ್ಕರ 2 ವರ್ಷ ಅವ್ರ ಕನಸನ್ನು ಬದಿಗಿಟ್ಟು ನನ್ನ 2 ವರ್ಷ ದಾವಣಗೆರೆಯಲ್ಲಿ ಯೂನಿವರ್ಸಿಟಿಯಲ್ಲಿ ಗೌರ್ಮೆಂಟ್ ಸೀಟ್ ಆಗಿ ಇವತ್ತಿನವರೆಗೂ ಅವ್ರು ಕಾಲೇಜಿಗೆ ಬಂದು ಅಡ್ಮಿಷನ್ ಮಾಡಿಸಿ ಹೋಗಿಲ್ಲ. ನಾನು ಒಬ್ಬನೇ ಅಡ್ಮಿಷನ್ ಮಾಡ್ಕೊಂಡಿನಿ, 2 ವರ್ಷ ಮುಗಿಸ್ಕೊಂಡ್ ಬಂದೀನಿ. B.Ed ಮಾತ್ರ ರಿಸಲ್ಟ್ ಬಂದಿದ್ದಕ್ಕೆ ಸೆಲೆಕ್ಷನ್ ಲಿಸ್ಟ್ ಆಗಿದ್ದೀನಿ. ನೆಕ್ಸ್ಟ್ ದಿನ ನಮ್ಮ ಅಪ್ಪ, ನಮ್ಮಮ್ಮ, ನಮ್ಮ ತಂಗಿ, ನಮ್ಮ ಆಂಟಿ ಎಲ್ಲರೂ ಬಂದು ಅಡ್ಮಿಷನ್ ಪ್ರೀತಿಯಿಂದ ಬಂದು ಅಡ್ಮಿಷನ್ ಮಾಡ್ತಾರೆ. ಅದು ನಮ್ಮ ಅಪ್ಪನ ಕನಸು. ನಮ್ಮ ಅಪ್ಪಾಜಿ ಬಂದು ಎಷ್ಟು ಪ್ರೀತಿಯಿಂದ ನೀನ್ B.Ed ಮಾಡು, ಎಲ್ಲ ನೀನ್ ಏನೇನ ಆಗ್ಬೇಕಂತಿದ್ದೆ ಎಲ್ಲ ಆಗು, ಬಟ್ B.Ed ಇಂದ ಏನೇ ನೀ ಕಲಿತೀಯೋ ಆ ಜೀವನ ತುಂಬಾ ಕಲಿಯೋದಿದೆ. ಇದು ಬರೇ ನೀನ್ ಎಲ್ಲಿ ಹೊರಗಡೆಯಿಂದ ಎಲ್ಲಿ ಕಲಿಯಕ್ಕಾಗಲ್ಲ. ಈ ಪಾಠ ಮಾಡೋದಾಗ್ಲಿ, ಸ್ಟೇಜ್ ಫಿಯರ್ ಇಂದ ಆಗೋದಾಗ್ಲಿ, ಪ್ರತಿಯೊಂದಕ್ಕೂ ಮೇನ್ ಸ್ಟೇಜ್ ಯಾವ್ದಪ್ಪ ಅಂದ್ರೆ B.Ed. ಇಲ್ಲೇ ನೀವೆಲ್ಲ ಪ್ರತಿಯೊಂದಕ್ಕೂ ಸ್ಟೇಜ್ ಮೇಲಿಂದನೇ ಎಲ್ಲ ಮಾತಾಡೋದಾಗ್ಲಿ ಕಲಿಯೋದಾಗ್ಲಿ ಎಲ್ಲ ಇಲ್ಲ ಮಾಡ್ತೀರ ಅಂತೇಳಿ ಇದು ನಮ್ಮ ಅಪ್ಪನ ಆಸೆಗೋಸ್ಕರ B.Ed ಬಂದಿದ್ದು. ಇನ್ನೊಂದು ಈ ಕಾಲೇಜ್.
ಆವಾಗ ಆದ್ರೂ ಅಲ್ಲಿ ಡಿಗ್ರಿಯಲ್ಲಿ ಆಗಿರ್ಲಿಲ್ಲ. ಎದಕ್ಕಂದ್ರೆ 12 ಗಂಟೆ ಕರ್ನಾಟಕ ಉಸಿರಾಗಲಿ ಕನ್ನಡ, ತಾಯಿ ಜಯವಾಗಲಿ.
యంగ్ డైనామిక్స్ సార్ స్పీచ్ అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా మోటివేటింగ్ కూడా ఉంటుందన్నమాట.
ಚಾಣಕ್ಯನವರು ಒಬ್ಬ ಗುರು ಮನಸ್ಸು ಮಾಡಿದ್ರೆ ಯಾಕೆ ನಾವು ಶಿಕ್ಷಕರ ಒಂದು ಜವಾಬ್ದಾರಿ, ಶಿಕ್ಷಕರ ಹುದ್ದೆ.
నాకైతే ఈసారి పర్ఫార్మెన్స్ అయినా కానీ ఈసారి యాటిట్యూడ్ చాలా బాగా
ರುಚಿಯ ಬಗ್ಗೆ.
చాలా ಹೆಂಗ್ ಮಾಡ್ತಾರೋ ಹೆಂಗಿಲ್ಲೋ ಅಂತ ಒಂದ್ ಕಡೆ ಕೊರಗಿತ್ತು.
మోటివేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఒపీనియన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి.
ಆದ್ರೆ ಈ ತರ ಮಾಡ್ತಾರಂತ ಮಾಡಿದ್ದಿಲ್ಲ. ಆದ್ರೆ ಅದ್ರ ಪರವಾಗಿ ನನ್ನ ದ್ವಿತೀಯ ವರ್ಷದ ಪ್ರಶಿಕ್ಷಣಾರ್ಥಿಯಾದಂತಹ ನನ್ನ ನೆಚ್ಚಿನ ಅಕ್ಕರ್ಗೂ ಮತ್ತು ಅಣ್ಣರ್ಗೂ ತುಂಬು ಹೃದಯದ ಧನ್ಯವಾದಗಳು. ಈ ಸಮಾರಂಭವನ್ನ ಈ ರೀತಿ
ಮತ್ತು ಬೇಕಾಗಿರುವುದು ಶಿಸ್ತು. ಶಿಸ್ತಿನಿಂದ ಅವನ ವ್ಯಕ್ತಿತ್ವ ರೂಪುಗೊಳ್ಳುತ್ತದೆ. ಅದೇ ರೀತಿ ಒಂದು ಕಾಲೇಜ್ ಅಭಿವೃದ್ಧಿ ಆಗ್ಬೇಕಾದ್ರೆ ಆ ಕಾಲೇಜಿನಲ್ಲಿ ಶಿಸ್ತು ಮತ್ತು ಸಮಯ ಪಾಲನೆ ತುಂಬಾ ಇಂಪಾರ್ಟೆಂಟ್ ಆಗುತ್ತೆ.
ನಾವು ಕೇರೇ ಮಾಡ್ತಾ ಇಲ್ಲ.
అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న చీఫ్ గెస్ట్ లెక్చరింగ్ అనమాట.
ಯಾಕೆಂತ ಹೇಳಿದ್ರೆ ಯಾರಿಗೆ ಈ ಸಮಾಜದಲ್ಲಿ ಹಣ ಇದೆಯೋ, ಅಧಿಕಾರ ಇದೆಯೋ ಅಂತವರಿಗೆ ಬೆಲೆ ಜಾಸ್ತಿ.
సార్ స్పీచ్ కంప్లీట్ అయ్యింది, ఇంకా ఫంక్షన్ అయితే ఎండ్ అయిపోతుంది, ఇంకా కల్చరల్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట.
ಹಾಗಾದ್ರೆ ನಾವೇನಾಗಬೇಕಾಗಿದೆ ಅಂತ ಹೇಳಿದ್ರೆ, ಇವತ್ತಿನ ಸಂದರ್ಭದಲ್ಲಿ ನನ್ನ ಲೆಕ್ಕದಲ್ಲಿ ಮತ್ತು ವೇದಿಕೆ ಮೇಲಿರುವಂತಹ ಎಲ್ಲ ಶಿಕ್ಷಕರ ಲೆಕ್ಕದಲ್ಲಿ ನಿಮಗೆ ಹಣ ಮತ್ತು ಅಧಿಕಾರಕ್ಕಿಂತ ನೀವು ಮನುಷ್ಯ.
ఇలా అయితే మార్నింగ్ సెక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. బీఎడ్ అనేది ఇక్కడ ఫిలిం సాంగ్స్ అలానే ఫిలిం పాటలు అలానే ఉండదన్నమాట. అవి అలో చేయకుండా మేము ఎలా ఫంక్షన్ చేసామో చూసేయండి. ఫస్ట్ అయితే టీచర్స్కి అలానే స్టూడెంట్స్కి అయితే లంచ్ అయితే ఫస్ట్ టీచర్స్కి అయితే భోజనాలు అయితే పెడుతున్నాం అనమాట.
ಮುರಳಿ, ಈ ಕಡೆ ಬಾ, ಸ್ವಲ್ಪ ಈ ಕಡೆ ಬಾ. ಹೋಗ್ಲಿ ಬಾ. ಪ್ರಿಪೇರ್ చేసాము. ಸ್ವಲ್ಪ ಇರೋ, ಅವ್ರು ಹೋಗ್ಲಿ.
కాలేజ్లో బేబీ సిట్టింగ్ నుంచి బీఎడ్ వరకు క్లాసెస్ అయితే జరుగుతాయి.
ಮತ್ತೆ ಇದಾಗ್ಬಿಡುತ್ತೆ.
స్టేట్ సిలబస్ అలానే సిబిఎస్ఈ క్లాసెస్ కూడా జరుగుతాయి.
ಯಬ್ಬ, ಆಯ್ತು ರೀ, ಬಾಯ್ ಅಣ್ಣ.
3 ఇయర్స్ నుంచి స్టార్ట్ అయ్యి 23 ఇయర్స్ వరకు స్టూడెంట్స్ అయితే మా క్లాస్లో మా కాలేజ్లో ఉంటారు.
ಐಸ್ ಐತೆ. ಹಾಂ, ಐಸ್ ನಿಮಗೆ ಇದೆಯಪ್ಪ? ಹಾಂ, ಇದೆ ತಡೆ ಸ್ವಲ್ಪ ಇರು.
అంతమంది ఉన్నారంటే టీచర్స్ అయితే తక్కువ మంది ఉంటారా? వాళ్ళకన్నా ఎక్కువ ఎఫర్ట్స్, ఎక్కువ స్ట్రాటజీస్ ఉపయోగించి మా రిజల్ట్కి 1000 కళ్ళతో వెయిట్ చేస్తూ ఉంటారన్నమాట.
ಹಾಂ, ಇಲ್ಲ ಇಲ್ಲ, ಐತೆ, ತಗತೀನಿ. ಸ್ವಲ್ಪ ಇರವು ಲೆಕ್ಚರ್ ನಿಮಗೆ ತರಕ್ಕೆ ಐತಪ್ಪ, ಸ್ವಲ್ಪ ಇರುತ್ತೆ ಅಂತ ತರಕೇನ. ಈ ಅರಟಿ పండ్లైతే
అయితే మా క్లాస్మేట్ వాళ్ళ తోటలో పెరిగిండేటివి వీళ్ళకైతే ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేయాలని తీసుకొని వచ్చారు. అలానే ఐస్ క్రీమ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. కూల్ కూల్గా ఉండాలి అనేసి ఐస్ క్రీమ్స్ కూడా ప్రొవైడ్ చేసామన్నమాట.
ಇಲ್ಲ ಮ್ಯಾಮ್, ಖಾಲಿ.
ఇంకా అన్నం వడ్డించే పని మా సీనియర్సే పెట్టుకున్నాం. మాకైతే మిగిలింది మాత్రం ఇంత. సో ఇది కూడా హ్యాపీగా తినేసాం.
ಸ್ವಾಭಿಮಾನಿ, ಸ್ವಾಭಿಮಾನಿ, ಸುಸಂಸ್ಕೃತ ಚರಿತೆಯ ತಾಯ್ನಾಡು, ಮಹೋನ್ನತ ಕಲೆಗಳ ನೆಲಬೀಡು, ಕೇಸದಿರು ಈ ಹೆಸರ, ಈ ಹೆಸರ, ಈ ಕನ್ನಡ ಕನ್ನಡ. ರೋಮಾಂಚನವೇ.
ఎవరైనా పాట పాడారా అంటే పరిగెత్తిపోవాలనిపిస్తుంది. కానీ ఈ అబ్బాయి సాంగ్ వినాలంటే ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసా? ఒక సింగర్ మా ముందు నిలబడి పాడడం అంటే చాలా మనసుకి హాయిగా ఉంది. అలానే డ్యాన్స్ కూడా వేశారనమాట జూనియర్స్.
పాట పెడితే
కాపీరైట్స్ పడతాయని ఈ మ్యూజిక్ని అయితే మ్యూట్ చేసి అయితే పెట్టేశాను. ఇవన్నీ కన్నడ సాంగ్స్, జనపద గీతెಗಳು అంటారు కదా, అవి అన్నమాట. ఇక్కడ మూవీ సాంగ్స్ కూడా అలో చేయాలి.
మేము చేయలేదు.
కమింగ్ టీచర్స్ కదా మేము, movie songs only folk songs, మన సంస్కృతిని పెంచే పాటలు, మన సంస్కృతిని పంచే ఆటలు, అలానే నృత్యాలు ఇవే అన్నమాట.
no.
గదా చక్ర శస్త్ర లసత్పీత.
మంత్రం హసచ్చారువక్త్రం భజేహం భజేహం.
ఈ అమ్మాయి అయితే చాలా బాగా పాడింది పాట.
జరా జన్మ హేతువు ಇಲ್ಲವಯ್ಯ.
నిజంగా ఆ సింగర్కి కాంపిటేటివ్ అనే చెప్పొచ్చు. ఇవైతే వచనಗಳು.
ಹಾಲಲ್ಲದ್ದು ನೀರಲ್ಲದ್ದು ಹಾಲಲ್ಲದ್ದು ನೀರಲ್ಲದ್ದು ನೀನಿಲ್ಲದೆ ಮತ್ತಾರೂ ಇಲ್ಲವಯ್ಯ. ಹಾಡಿ ಕಾಲು ದಣಿಯದು ಹೃದಯ ಬಿರೆ ಮಾತೆ ಲಲಲ.
మా కాలేజెస్ పెట్టిన రూల్స్ రెగ్యులేషన్స్కి పాపం అప్సెట్ అయిన జూనియర్స్ ఇవి మేళాలు అయితే తీసుకొచ్చారు.
కానీ చాలా బాగా అయితే పర్ఫార్మెన్స్ చేశారు.
ఇన్స్ట్రుమెంట్స్ తీసుకుని భజన పాట పాడుతున్నారు అనుకున్నా. Learning new, it give a more happiness. ఇంకా ఫైనల్గా డ్యాన్స్ కూడా సీనియర్స్ వాళ్ళు వేస్తున్న డ్యాన్స్.
అది కూడా అన్నమాట.
అన్ని ఫంక్షన్స్లో ఈ ఫంక్షన్ ఏదో డిఫరెంట్గా ఉంది, ఎందుకో తెలియదు కానీ నో సాంగ్స్, నో మ్యూజిక్.
ಕುಚುಕು ಕುಚುಕು ಕುಚುಕು, ನೀನು ಜಗ್ಗಿ ತೋರಿಸಿದರೆ ಕುಚುಕು, ಜೀವಕ್ಕಿನ್ನ ಜಾಸ್ತಿ ಕಣ ಕುಚುಕು.
ఇలా మా ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది.
డాన్స్.
డాన్సెస్ అయితే చాలా బాగా చేశారు, కానీ ఇందులో పోస్ట్ చేయడం లేదు. Thank you for watching అండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.